10:30 కాన్సెప్ట్ పెట్టేసుకున్నాను. 10:30 అన్నారు కదా.
నాకంటే క్లాస్ క్లాస్ మధ్యలో పావుగంట గ్యాప్ ఉంచుతాను ఇట్లా ఇది కోసం అడ్జస్ట్మెంట్ కోసం.
Hi, hello, welcome to MTV. ఏ పురాణాలైనా, ఏ మతమైనా, ఏ యొక్క గ్రంథాలైనా సరే చెప్పేది ఒకటే, నీ దేహమే నీ దేవాలయం. కానీ ప్రస్తుతం మనకి ఉన్న సిచ్యువేషన్స్ ప్రకారం, మనకున్న వాతావరణ శీల ప్రకారం మన యొక్క దేహాన్ని దేవాలయం లాంటి పవిత్రమైన దాన్ని మనకున్న ఆరోగ్య రీత్యా, మనకున్న వ్యసనాల రీత్యా, మనకున్న టెన్షన్స్ రీత్యా మనం పాడు చేసుకుంటున్నాం. కానీ మీ యొక్క దేహాన్ని దేవాలయంగా మార్చుకునే యొక్క మొదటి అడుగే యోగా అంటున్నారు. ఆ యొక్క యోగాలో ఎన్ని కావాలన్నా సరే, ఆరోగ్య సమస్యలు కానీ, నీ మెంటలీ స్ట్రెస్ కానీ, నీకు ప్రతి దానికి సమాధానం కలుగు చేస్తుంది కేవలం యోగా అంటారు. ఈరోజు యోగాపై అవగాహన కలుగు చేయడానికి మన మధ్య ఉన్నారు యోగా గురూజీ సత్యారావు బంకూరి గారు. వారి మాటల్లోనే అసలు యోగా అంటే ఏంటి, అసలు యోగా ఎందుకు చేయాలి, ఆ యోగా యొక్క ప్రభావితం మన శరీరానికి ఎంత ఉంటుంది, అండ్ ఇప్పుడు ప్రస్తుత కాలంలో కాకుండా ఎంతో పురాతన కాలం నుంచి ఋషులు పండితుల దగ్గర నుంచి వచ్చే ఆచారం. మరి ఆ రోజుల్లో హాస్పిటల్స్ లేవు, ఆ రోజుల్లో వైద్యాలు లేవు, మరి ఎలా వాళ్ళు అన్ని సంవత్సరాలు బతికారు? వాళ్ళకున్న ఏకైక ఆయుష్, వాళ్ళకున్న ఏకైక ఒక లక్ష్యం, ఒక అస్త్రం యోగా అంటున్నారు. వారి మాటల్లోనే యోగా కోసం ఎన్నో విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
అసలు యోగా అనేది మన శరీరానికి ఎందుకు చేయాలంటారు?
సో యోగం ఎందుకు చేయాలనే దానికోసం సో మీరు అడిగారు, చాలా మంచి ప్రశ్న అది. అయితే ఇప్పుడున్న జీవన విధానం, ముఖ్యంగా సో మనం ఆహారపు అలవాట్లు కానీ, మనం ఆలోచన విధానం కానీ, మన అవగాహన విధానం కానీ పూర్తి భిన్నంగా, అంటే పూర్వకాలంతో పోల్చుకుంటే చాలా విభిన్నంగా తయారైందండి.
ఎందుకంటే అవసరం లేని ఒత్తిళ్ళు మనం ఏంటంటే కోరి కొని తెచ్చుకునే రోజులు అయిపోయాయి అనమాట. సో ఈ రోజుల్లో ఖచ్చితంగా ఆ శారీరకమైన ఒత్తిడిని కానీ మానసికమైన ఒత్తిడిని కానీ పోగొట్టడానికి మనకు మన ఋషులు అందజేసిన గొప్ప వరమే యోగం అనమాట. అందులో ఆసనాలు, ప్రాణాయామ, ఏకాగ్రత అభ్యాసాలు, ధ్యాన పద్ధతులు, ఇలా ఎన్నో పద్ధతులు మన ఋషులు ఏంటంటే మనపై దయతో మనకు అందజేయడం జరిగిందనమాట. కాబట్టి ఎవరైనా సంపూర్ణంగా శారీరకమైన మానసికమైన ఆరోగ్యంగా ఉండాలనుకుంటే నేటి రోజుల్లో తప్పకుండా యోగాని ప్రతి ఒక్కరు చేయాల్సిన ఆవశ్యకత ఏర్పడింది. దాన్ని ఇప్పుడే మన ప్రభుత్వాలు కూడా గుర్తించడం జరిగింది. దానికి అనుగుణంగానే ప్రజల్లో వివిధ రూపాల్లో ఏంటంటే అవగాహన కల్పించడానికి ప్రభుత్వాలు కూడా వారి యొక్క ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ప్రజల్లో కూడా అవగాహన వచ్చింది. అవగాహన ఏంటంటే మనం ప్రాక్టీస్ చేసే విధంగా ముందుకు వెళ్ళగలిగితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా చక్కగా మంచి ఫలితాలను యోగం ద్వారా పొందుతారు. మనం అనవసరమైన ఔషధాలను స్వీకరించి అనవసరంగా మన యొక్క ఆర్థికమైన, సాంఘికమైన, కుటుంబపరమైన ఇబ్బందులను తగ్గించుకునే ప్రయత్నం కూడా మనకు జరుగుతూ ఉంటుందండి. కాబట్టి యోగం అనేది ప్రతి ఒక్కరికి ఇప్పుడు నిత్యమైన మన జీవన విధానంలో ఒక భాగం అయిపోయింది.
అండ్ సార్, యోగాలో అనారోగ్య సమస్యలు తగ్గించుకోవచ్చా? అండ్ తగ్గించుకోవచ్చు అంటే కనుక ఏ విధమైన యోగా ఆసనాలు ఉంటాయి? ఆ యొక్క అనారోగ్య సమస్యల కోసం ఎటువంటి యోగా చేస్తారు?
జనరల్గా ఈ ప్రశ్న కూడా చాలా ముఖ్యమైనది. ఎందుకంటే నేటి సమాజంలో ముందుగానే మీ ప్రశ్నకి ఇది కనెక్టివిటీతో ఉందండి. ఎందుకనంటే సో మనం అందరం కూడా ఏంటంటే యోగాని ఈ రోజుని కాస్త కుస్త ఆదరిస్తున్నామంటే అది ఆరోగ్యం కొరకే. కాబట్టి ఏంటంటే మనకి శారీరకమైన ఆ అనారోగ్యాల్ని పోగొట్టడానికి యోగా ఉపయోగపడుతుంది కాబట్టి యోగానికి ఇంత ప్రాముఖ్యత ఏర్పడింది అనమాట. అయితే మీరేంటి ఏ ఆసనాలు చేస్తే, ఎట్లాంటి యోగాలు చేస్తే మనకు శారీరక ఆరోగ్యం లభిస్తుందని అన్నారన్నమాట. జనరల్గా మనకి 84 లక్షల ఆసనాలు ఉన్నాయండి. ఈ సృష్టిలో ఉన్న జీవరాశుల సంఖ్య ఏంటంటే 84 లక్షలుగా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి, యోగులు చెబుతున్నారు. అందులో మనిషి ఒక జీవరాశి అనమాట. కాబట్టి ఇలా 84 లక్షల ఆసనాల్లో అంటే ఒకరి జీవితంలో అసలు అన్ని ఆసనాలు గుర్తుపెట్టుకోవడం కానీ చేయడం కానీ దుర్లభంతో కూడుకుంది. అందుకని చాలా ముఖ్యమైన ఆసనాలు అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నడుము నొప్పే ఉందనుకోండి, నడుము నొప్పికి సంబంధించిన కొన్ని ఆసనాలు ఉంటాయి. ఆ ప్రాక్టీస్ ఆఫ్ ఆసనాస్ మనం చేయడం ద్వారా ఏంటంటే మనకి నడుము నొప్పి నుంచి మనకి రిలీఫ్ వస్తుంది. అందుకే నడుము నొప్పి ఎందుకు వస్తుంది అనుకుంటే నడుము నొప్పికి రావడానికి చాలా కారణాలు ఉంటాయన్నమాట. ముఖ్యంగా ఒత్తిడి. ఇందాక మనం మొదటిసారి చెప్పుకున్నాం మనం ఏంటంటే ఒత్తిడితో కూడుకున్న జీవన విధానం వల్ల ఏంటంటే మనకు నడుము నొప్పి చాలామందికి వస్తుంది. సో ఓవర్ వెయిట్ కావచ్చు, లేకపోతే వెన్నుపూసల్లో అరుగుదల కావచ్చు, వెన్నుపూసల పక్కకి జరిగిపోవడం కావచ్చు, వెన్నుపూసల గుండా వెళ్ళే నాడులు నొక్కబడ్డం వల్ల కావచ్చు, ఇవి రకరకాల కారణాలు అన్నమాట నడుము నొప్పికి. కాబట్టి వీటిని అది ఏ రకమైన నడుము నొప్పిని మనం చక్కగా గుర్తించగలిగి దానికి తగ్గ ఆసనాలను, ప్రాణాయామ ప్రక్రియలు మనం చేయగలిగితే తప్పకుండా మనకు సంపూర్ణమైన ఆరోగ్యం లభిస్తుంది. అందుకనే అది మనం ఏంటంటే అసలు చెప్పేవాళ్ళు ఇప్పుడు ఒక సంస్థ ఉన్న వాళ్ళంటే ఎట్లాంటి వాళ్ళ దగ్గర పోతే మనకు చక్కగా దానికి తగ్గ ఉపశమనం లభిస్తుంది అనేది కూడా మనకి వెళ్ళే వాళ్ళం కూడా ఉండాలి. ఎందుకంటే ఈ రోజుల్లో ఏంటంటే మనకు హాస్పిటల్ ఎన్ని ఉన్నాయో, యోగా సెంటర్లు కూడా అన్నీ వచ్చేసాయి, యోగా టీచర్లు కూడా అంతమంది ప్రతి ఒక్కరు ఒక 2 నెలలు 3 నెలలు ఎక్కడేదో కోర్స్ చేస్తున్నారు. నేను యోగా టీచర్ని, యోగా గురువుని అంటున్నారు. మీరు మొదట నన్ను పరిచయం చేసేటప్పుడు కూడా యోగా గురువు అని మాట్లాడారు. అది చాలా తప్పు అనమాట. అంటే మీరున్న అభిమానంతో గౌరవంతో మీరు అలా అన్నారు, కానీ అలా అనకూడదు అనమాట. యోగా గురువుని కాదండి నేను, యోగా టీచర్ని అనమాట. గురువు అంటే ఆయన అనమాట. ఎందుకంటే కొన్ని లక్షల మందిని వేల మందిని ఉద్ధరించగలిగే శక్తి ఎవరికైతే ఉంటుందో, ఎవరిని జ్ఞానం వైపు నడిపించగలుగుతారో, ఎవరి జీవితాలను ఆనందమయం చేయగలుగుతారో వాళ్ళే గురువులు అంటారన్నమాట. మిగతా వాళ్ళందరూ టీచర్లు అనమాట. అంటే ఆ గురువు దగ్గర నుంచి కొంత జ్ఞానాన్ని పొంది ఆ జ్ఞానాన్ని ఆ గురువు యొక్క సూచనల మేరకు మిగతా వాళ్ళకి మనం అందజేస్తూ ఉంటాం అనమాట. అదండి. కాబట్టి అంటే ఆసనాలు మనకి ఇప్పుడు వచ్చేసరికి అంటే ప్రపంచంలో బాగా ట్రెండ్ అవుతుంది అంటే యోగాలో హఠయోగం అనమాట. మనం చేస్తున్న ఆసనాలు ప్రాణాయామం అన్నీ హఠయోగం అంటారు. అయితే యోగాని గురు పరంపర ఇప్పుడు మనం చేస్తుందంటే ఇది హిమాలయన్ ట్రెడిషన్ అనమాట. రామ్లాల్ ప్రభుజీ మహారాజు, నారాయణ ప్రభుజీ, కుండల గగయ్య గారు, భగవాన్ శ్రీ రాపత్త రామారావు గారు మా గురువు గారు అనమాట. ఇది ట్రెడిషనల్ యోగా అనమాట, సాంప్రదాయబద్ధమైంది, చాలా శాస్త్రీయమైనది. సో గురు పరంపరలో చేసే యోగా చేయడానికి మామూలుగా చేయడానికి చాలా తేడా ఉంటుందండి. మనం ఆ ఎన్నిక అనేది చాలా ముఖ్యమనమాట మనకి. అది మనకు అదృష్టం కొద్ది కూడా అట్లా లభిస్తూ ఉంటుందన్నమాట. ఎందుకనంటే దానికి మీకు సింపుల్ ఎగ్జాంపుల్ నేను మీకు అర్థమవడం కోసం చెప్తున్నాను. జనరల్గా మనము ఏదైనా అనారోగ్యం పాలయ్యామనుకోండి, ఇప్పుడు మనం ఏదైనా మంచి హాస్పిటల్కి మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళామనుకోండి, ట్రీట్మెంట్ ఒక పద్ధతిలో ఉంటుంది. మన వీధిలో తెలిసిన ఒక కాంపౌండర్ దగ్గరికి వెళ్ళామనుకోండి ఒకలాగా ఉంటుంది. అంటే గురు పరంపరలో సాంప్రదాయబద్ధంగా మనం ఏంటంటే యోగా చేయడానికి, ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గర యోగా చేయడానికి, కంపౌండర్ దగ్గర ట్రీట్మెంట్ చేసుకోవడానికి మనకేంటే సూపర్ బాగా నిష్ణాతులైన డాక్టర్ దగ్గర యోగా చేయడానికి ఉన్న తేడా ఉంటుందండి. కాబట్టి అది మనం గుర్తెరగాలన్నమాట. సో మనం ప్రపంచంలో ఎప్పుడంటే యోగా పేరుతో చాలా రకాల పేర్లు ఉన్నాయండి. చాలామంది ఏంటంటే జెంటిల్ యోగా అని, బేసిక్ యోగా అని, హఠ యోగా అని, హఠ విన్యాస అని, డైనమిక్ యోగా అని, సో అష్టాంగ యోగా అని, పవర్ యోగా అని రకరకాల పేర్లు వాడుతున్నారు. ఇవన్నీ వ్యాపార దృక్పథంతో కూడుకున్నవండి. ఇవన్నీ హఠయోగానికి చెందుతాయి అన్నమాట. సో అసలైన యోగాలో రకాలంటే సో మనం ఇందాక నేను చెప్పినట్లంటే హఠయోగము, చక్కగా కర్మయోగము, జ్ఞానయోగము, భక్తి యోగము, మంత్రయోగము, లయయోగము, రాజయోగము, అష్టాంగ యోగము, ఇవి ఒరిజినల్ యోగాలో టైప్స్ అనమాట. ఇవి మిగతావన్నీ ఆసనాలతో కూడుకున్న హఠయోగానికి సంబంధించినవి అనమాట. కాబట్టి మనం వివిధ రకాల ఆసనాలు, ప్రాణాయామ, ముఖ్యంగా శారీరక మానసికమైన రుగ్మతలను పోగొట్టుకోవడానికి అంటే క్రియలు అని అంటారు అనమాట. షట్క్రియలు అంటారు అనమాట యోగంలో. శరీరాన్ని శుద్ధి చేసే, ఎందుకంటే ఆయుర్వేదం ప్రకారము వాత, పిత్త, కఫ దోషాలని 3 దోషాలు మనలో ఉంటాయండి. ఆ 3 దోషాలు బ్యాలెన్స్డ్గా ఉంటే మనం ఆరోగ్యంగా ఉంటాం. ఆ మూడింట్లో ఏదైనా ఒక దోషం పెరిగినా తగ్గినా మనం ఏంటంటే అనారోగ్యం పాలవుతాం అనమాట. ఆ బ్యాలెన్స్ చేసేవి ఈ క్రియలు అనమాట. శుద్ధ క్రియలు అంటారు అనమాట వీటిని. అది
అండ్ సార్, ఈ యొక్క గతంలో ఋషులు కానీ పండితులు కానీ ఆహారం లేకపోయినా ఏ యొక్క ఇప్పుడు మనం ఏ అయితే శరీరానికి అందజేస్తున్నామో, మన శరీరానికి ఆహారం కానీ నీరు కానీ అవి ఏమీ లేకపోయినా ధ్యానంతోనే కొన్ని వందల సంవత్సరాలు బ్రతికిన చరిత్ర ఉందంటారు. అది నిజమంటారా?
నిజమండి. ఎందుకనంటే మనకి ఏదైనా విషయం మనకు అనుభవంలో లేదనుకోండి, మనం నమ్మం కాబట్టి నిజం కాదేమో అన్న సంశయం ఉంటుంది మనకి తెలియదు కాబట్టి. లండన్ అనే మహానగరం ఉందంటని మీరు వెళ్ళొచ్చి చూశారు, నాకు చెప్పారు. కాబట్టి నేనేంటంటే నమ్మడానికి లేదు, ఎందుకంటే నేను చూడలేదు, నిజంగా ఉందో లేదో నేను తెలియదు. మీరు చాలా గొప్పగా చెప్తున్నారు, చాలా అద్భుతంగా చెప్తున్నారు, నిజమో కాదో నాకు ఎలా తెలుస్తుందండి? నేను కూడా వెళ్తే చూస్తే మీరు చెప్పిన విషయాలతో నేను పోలిక చేసుకుంటే నాకు కూడా అనుభవంలోకి ఉంటుంది. అలా కాకుండా ఏంటంటే నేను వెళ్ళలేదు, చూడాలని ప్రయత్నం లేదు, ఎవరో చెప్పగా విన్నాను కాబట్టి నేను నమ్మను. ఇప్పుడు మనం కూడా యోగులు ఏంటంటే వందల సంవత్సరాలు జీవించారనే విషయం ఏంటంటే మనకు అనుభవం లేదు. ఎందుకంటే ఈ రోజుల్లో 60 సంవత్సరాలు ఆరోగ్యంగా బతకడమే చాలా దుర్లభంగా ఉంది. కరోనా అనే మహమ్మారి వచ్చాక ఏంటంటే అది ఇంకా మనం బై 2 బై 3 కూడా అయిపోయింది. 20 ఏళ్ళు అంటే వయసుతో సంబంధం లేకుండా ఏంటంటే మరణం సంభవిస్తుంది అనమాట. మరి అప్పుడు వాళ్ళు ఎట్లా జీవించారు మీరు అన్నారంటే కేవలం ధ్యానంతోనే, నిరాహారంగా, అంటే ఆహారం కూడా తీసుకోకుండా చాలా తక్కువ ఆహారంతో కూడా చాలా సంవత్సరాలు జీవించారు. ఎట్లానంటే దానికి ఒకటేనండి, ఎవరైనా వ్యక్తి జీవించున్నాడా చనిపోయాడనేది దేని ఆధారంగా మనం నిర్ధారిస్తామండి? ఒక మనిషి బతుకున్నాడా పోయాడని ప్రాణమే కదండి. అంటే ప్రాణం ఉందా ప్రాణం పోయిందంటాము. సో మనం యోగాలో ప్రాణాయామం అనే ప్రక్రియ ఉంది. ఆ ప్రాణాయామం అనే ప్రక్రియ ద్వారా ఏంటంటే ప్రాణాన్ని మన కంట్రోల్లో ఉంచుకోగలిగితే మనం ఎంతకాలమైనా జీవిస్తాం. మన ప్రాణం మన కంట్రోల్లో లేకపోతే మనం ఇంకా చనిపోయినట్లుగా ధృవీకరించడం జరుగుతుంది. ఆ ప్రాణాన్ని యోగులు ఈ ప్రక్రియ ద్వారా వాళ్ళు ఎంతకాలమైనా ఉంచుకోగలిగిన శక్తి సామర్థ్యాలు ప్రాణాయామం ద్వారా లభిస్తుందన్నమాట. అందుకనే వాళ్ళు ఎన్ని సంవత్సరాలైనా అంటే అసలు ధ్యానంతో కానీ ఆహారంతో కానీ ఇంకో దాంతో కూడా పని లేకుండా వాళ్ళు ఏంటంటే జీవించగలడానికి కారణం అదే. కొంతమంది మహాపురుషులు ఏంటంటే వాళ్ళు అంటే ఆదేశాలు కావచ్చు, వాళ్ళ గురువులు కావచ్చు, లేకపోతే లోకంలో అంటే ఇంత గొప్ప విద్య ఉందని తెలియజేయడం కోసం అంటే కొన్ని వందల సంవత్సరాలు కూడా జీవించిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది అంటే చాలా తొందరగానే వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే మనకి శరీరం అనేదే నేను అంటే మనం శరీరాన్నే చూపిస్తాము, వాళ్ళకి శరీరం అనేది ఒక పరికరం అనమాట. మనం బాగా మార్చిన బట్టలు చినిగిన బట్టలు మనం ఎట్లా అయితే తీసి పడేస్తాం కదండి ఏ రోజుకి ఆ రోజు, వాళ్ళు కూడా ఏంటంటే శరీరాన్ని అంటే ఎక్కువ కాలం ఉంచుకోవడానికి ఇష్టపడరు జనరల్గా. కేవలం వాళ్ళకు కూడా కొన్ని పయనించి ఏంటంటే భగవంతుడి దగ్గర నుంచో లేకపోతే ఆ పరంపర నుంచో కొన్ని రూల్స్ గైడెన్స్ ఉంటాయి. నువ్వు ఈ శరీరంతో ఎంతకాలం ఉండి ఇంతకాలం ఉద్ధరించి నువ్వు రావాల్సి ఉంటుంది అని ఒక గైడెన్స్ ఫాలో అవుతూ వాళ్ళు ఏంటంటే కొంతమంది శరీరంతో ఉంటారు, కొంతమంది ఏంటంటే దాని శరీరాన్ని అంటే ఇప్పుడు నేను ఇందాక చెప్పిన ఇట్లా మార్చిన బట్టలు చినిగిన బట్టలు ఎట్లా అయితే విడిచిపెట్టేస్తారో అట్లా విడిచిపెట్టేస్తుంటారు మేడం. అందుకని ఎంతకాలమైనా జీవించవచ్చు, మన లైఫ్ స్పాన్ పెంచుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు కూడా ఏంటంటే మీరు శివానంద్ గారని వారణాసిలో ఒక ఆయన ఉన్నారు, ఆయనకి పద్మశ్రీ అవార్డు కూడా వచ్చింది. 128 132 సంవత్సరాలు రీసెంట్గానే సెంట్రల్ గవర్నమెంట్ అవార్డు కూడా ఇచ్చింది అనమాట. మరి ఎట్లా ఉండగలిగాడు ఆయన?
కలియుగంలో మానవుడి యొక్క ఆయుష్ ప్రయాణం అంటే 120 సంవత్సరాలు అంటే 120 ఇయర్స్. మరి ఎందుకు తగ్గిపోయిందని అంటే తగ్గిపోలేదు, మనం తగ్గించుకుంటున్నాం అనమాట. నేటి జీవన విధానాల కారణంగా మనం చాలా డబ్బులు ఖర్చు పెట్టి కష్టపడి చాలా డబ్బులు సంపాదించి మనం బాగా తెలివైన వాళ్ళము, సాంకేతికత బాగా అభివృద్ధి చెందిన పేరుతో ఏంటంటే మన ఆయుష్ని మనం తగ్గించుకుంటున్నాం అనమాట. ఆ తగ్గించుకోవడం కారణంగా అది తగ్గిపోతుంది అనమాట. జనరల్గా అయితే ఆయుష్ అయితే తగ్గదు, 120 సంవత్సరాలు జనరల్గా. మనం దాన్ని పెంచుకోవచ్చు. ఎట్లా పెంచుకోవచ్చు అంటే నేను ఇప్పుడు చెప్పిన యోగ పద్ధతులు ఏవైతే ఉన్నాయో ఆసనాలు, ప్రాణాయామ క్రియలు, సో మంత్రజపము, చక్కగా ధ్యాన పద్ధతులు, మనం అప్పుడు ఏమవుతుందంటే జీవన విధానంలో మన లైఫ్ స్టైల్లో చేంజెస్ వస్తాయి. లైఫ్ స్టైల్లో చేంజెస్ మనం యాక్సెప్ట్ చేయగలగాలి. చేయగలిగితే ఆ తదనుగుణంగా మన ఆయుష్ కూడా ఏంటంటే చక్కగా మనం ఎట్లాంటి శ్రమ లేకుండానే 100 ఏళ్ళు సెంచరీ అయితే అందరూ కొట్టచ్చు అనమాట. దానికి సంబంధించిందే మన పూర్వీకులు అందజేసిన ఈ యోగం అనమాట.
అండ్ సార్, ప్రస్తుతం ఉన్న మానవి యొక్క జీవనం ప్రకారం కామ క్రోధ వాంఛనలతో మార్నింగ్ లేచి ఆఫీస్ వర్క్లతో సతమతం అవుతున్న సిచ్యువేషన్స్, మెంటలీ డిస్టర్బెన్స్, ఎన్నో ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. అటువంటి వాళ్ళకి నిజంగా అంటే కొన్ని కొన్ని వాటికి మందులు ఉండవు, మనోవేదనకు మందే లేదంటారు. అటువంటి మనోవేదనకి ఉదాహరణకి చెప్పాలంటే ఉన్న మెంటల్ టెన్షన్కి ఒక సూసైడ్ అటెంప్ట్స్ టైపు ఇలా కొన్ని కొన్ని చేస్తూ ఉంటారు. అటువంటి వాటికి మందులతో నయపరచలేం. ఇటువంటి యోగాతో, ఇటువంటి ధ్యానంతో మనోవేదన నుండి తప్పించుకోవచ్చా?
100కు 100% అండి. ఎందుకంటే మీరు అన్నారు కదా మనోవేదనకి మందే లేదని. ఎందుకంటే సో మీరు ఇందాక ఒక మాట అన్నారు, అరిషడ్ వర్గాలు అంటారన్నమాట. మీరు ఇందాక మీరు చెప్పిన మాట్లాడండి, కామ, క్రోధ, మోహ, లోభ, మద, మత్సరం అంటారన్నమాట అరిషడ్ వర్గాలు. అంటే ఇవి మనిషిని ఏంటంటే ఈ ప్రపంచంలో మనిషిని ఇవే నడిపిస్తున్నాయి అనమాట. ఈ ఆరు కూడా అనమాట. ఆరు రకరకాల పద్ధతుల్లో, రకరకాల పరిస్థితుల్లో, రకరకాలుగా మనుషులు ఏంటంటే మనిషిని మానవత్వం నుంచి ఏంటంటే పశువు వైపు కూడా తీసుకెళ్ళిపోయేవి అరిషడ్ వర్గాలే. ఈ అరిషడ్ వర్గాలకి యోగానికి మించిన అస్త్రం కానీ శస్త్రం కానీ ఇంకోటి లేదనమాట. కేవలం అరిషడ్ వర్గాల కారణంగానే మనలో కోరికలు కావచ్చు, మనలో వాంఛలు కావచ్చు, మనలో వివిధ రకాలైన విపరీతమైన పరిణామాలు కావచ్చు చోటు చేసుకుంటున్నాయి. కాబట్టి మనం చెప్పిన పద్ధతుల్లో ఏంటంటే చక్కగా ఆసనాలు కానీ, ప్రాణాయామం కానీ, మంత్రజపం కానీ, ధ్యాన పద్ధతులు కానీ వీటన్నింటిని ఆచరించడం వల్ల ఏంటంటే మనోవేదన తగ్గించవచ్చు. మనోవేదన అంటే అవసరం లేని ఆలోచనలు. ఎందుకంటే మనిషి ఏంటంటే ఈ మూడు లోకాల్లో ఎవడు పూజనీయుడంటే తృప్తిగా ఉన్నవాడు అంటండి. అంటే తృప్తిగా ఉన్నవాడు ఎవరంటే ఉన్నదాంతో సంతృప్తిని చెందుతూ సో భవిష్యత్తు కోసం మంచిగా ఆలోచన చేస్తూ ప్లాన్ చేసుకున్నవాడు చాలా తృప్తిగా ఉంటాడనమాట. మనము ఇప్పుడున్న కాలంలో ఎవరిని పరిశీలించినా ఎవరు తృప్తిగా కనిపించట్లేదు. ఆ అసంతృప్తి కారణంగానే ఒత్తిడి వస్తుంది, అనవసరమైన ఆలోచనలు వస్తున్నాయి. ఆ ఆలోచనల కారణంగానే సో మనస్సు ఏంటంటే విపరీతమైన చాంచల్యానికి లోనై, ఒత్తిడికి లోనై, తద్వారా ఏంటంటే ప్రశాంతతను కోల్పోయి, ఏకాగ్రతను కోల్పోయి, తద్వారా జీవితాన్ని ఏంటంటే తొందరగా కొంతమంది అంటే బలవన్మరణాలకు పాల్పడడం జరుగుతుందన్నమాట. కాబట్టి యోగము వీటన్నింటికి సో ఒక దివ్య ఔషధం అనమాట. అయితే మనం సో ఏదైనా బాధ కానీ, కష్టం కానీ, నష్టం కానీ, లాభం కానీ ఏంటంటే ఓవర్ నైట్లో జరగవన్నమాట.
సో దానికంటే కొంత ఏంటంటే సాధన అవసరము, కొంత సమయం అవసరము, వాటిని వెచ్చించగలగాలి. కాబట్టి నేటి జీవన విధానానికంటే ఎవరైతే కాస్త ఓపికగా కూర్మిగా సాధన చేయడానికి వాళ్ళ కొంత సమయాన్ని కేటాయించుకుంటారో అట్లాంటి వాళ్ళకి తప్పకుండా మానసికమైన ప్రశాంతతని, ఏకాగ్రతని పొందుతారు. తద్వారా ఏంటంటే ఇట్లాంటి బలవన్మరణాలు, సూసైడ్స్ ఇట్లాంటి టెండెన్సీస్ కూడా పోతుంటాయి. ఎందుకంటే మన సెంటర్కి చాలామంది అంటే 2013 ఫిబ్రవరి 18 ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగిందండి సెంటర్ని. సో ఇప్పటి వరకు సక్సెస్ఫుల్గా ఎప్పుడు ఏంటంటే కొన్ని వేల మందికి ఏంటంటే వివిధ రకాల ఆఫీసులో, పోలీస్ డిపార్ట్మెంట్లో కావచ్చు, లేకపోతే ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్లో కావచ్చు, బయట పబ్లిక్ కావచ్చు, వివిధ రకాల కాలేజెస్, స్కూల్స్లో కావచ్చు, జనరల్ పబ్లిక్ కావచ్చు, వివిధ రకాల ఎన్సీసీ, ముఖ్యంగా ఏంటంటే ఇంటర్నేషనల్ యోగా డే 2015లో 2000 మంది ఎన్సీసీ క్యాడెట్స్కి ఏంటంటే మనం ఇక్కడ శిక్షణ ఇవ్వడం జరిగిందన్నమాట వివిధ వేదికల్లో. అట్లా ప్రతి సంవత్సరం కూడా కొన్ని వేల మందికి శిక్షణ ఇవ్వడం జరుగుతుందండి. అయితే కొంతమంది ఏంటంటే కొంచెం ఓపిక ఇక్కడికి ఒకసారి జర్నీ స్టార్ట్ చేసిన వాళ్ళు కొంతకాలం ప్రయాణం చేయగలిగితే ఈ యోగా సంస్థతో కానీ యోగంతో కానీ మమేకమై ఒక కుటుంబ సభ్యుల్లా తయారవుతున్నారన్నమాట, ఆనందంగా, చాలా ఆత్మీయంగా. కొంతమంది వాళ్ళకి షార్ట్ టర్మ్లో పెట్టుకుంటున్నారు, ఏదో కొంత ప్రయోజనం అయితే ఉంటుంది కానీ షార్ట్ టర్మ్లో మనకు అంత ఆశించినంత ప్రయోజనాలు ఉండవు అనమాట. ఒకరోజు వచ్చి ఇంకో రోజు రాకపోవడము. యోగా సాధనకి ఏంటంటే రెగ్యులారిటీ చాలా ముఖ్యమైనది అనమాట. మనం ప్రతిరోజు భోజనం, ఏ పని చేసినా చేయకపోయినా సో నిద్రపోతాము, సో భోజనం చేస్తాము, ఇవన్నీ ఎట్లా చేస్తాము. యోగం కూడా మన జీవన విధానంలో ఒక భాగం అవ్వాలి. భాగమైతే మీరన్న అరిషడ్ వర్గాలు కావచ్చు, సో మానవ సంబంధాలు కావచ్చు, లేదంటే ఆత్మహత్యలు కావచ్చు, వీటినన్నింటినీ మనం తక్షణం నివారించవచ్చు అనమాట. దానికి సంబంధించిందే ఈ యోగం అనమాట.
అండ్ ఇప్పుడు మనం కొన్ని కొన్ని ఫౌండేషన్స్ చూస్తున్నాం, ధ్యాన ఫౌండేషన్స్ అని కొన్ని కొన్ని అక్కడ యోగాతో పాటు కొన్ని కొన్ని ట్రీట్మెంట్ చేస్తున్నారు. అంటే ఇలాగా ఈ మెంటల్ డిస్టర్బెన్స్ వెళ్ళిన వాళ్ళకి కానీ వాళ్ళ యొక్క యోగా కొన్ని కొన్ని ట్రీట్మెంట్ అంటే ఐస్లు పెట్టడం కానీ, కొన్ని కొన్ని వాళ్ళకి సౌండ్స్తో కొన్ని కొన్ని థింగ్స్ చేస్తా, కొన్ని కొన్ని స్టిక్స్ ఉపయోగించి చేస్తున్నారు. అది ఏ విధమైన ట్రీట్మెంట్ యోగాలో?
అది యోగం కానీ మనం ఖచ్చితంగా చెప్పలేం కానండి. సో యోగంతో పాటుగా ఆల్టర్నేటివ్స్ కూడా కొన్ని ఉన్నాయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే మనకి నేచురోపతి అంటారు, ప్రకృతి వైద్యము యోగము, ప్రకృతి వైద్యము ఆయుర్వేదము, ప్రకృతి వైద్యము హోమియోపతి, ప్రకృతి వైద్యం ఇట్లా అంటే మిక్సింగ్ అనమాట అండి. మీరన్న ఉపకరణాలతో మనకి రకరకాల పద్ధతులను సౌండ్ సిస్టమ్ అంటారు, సౌండ్ హీలింగ్ అంటారు. అంటే మనకి డిఫరెంట్ డిఫరెంట్ హీలింగ్ సిస్టమ్స్ ఉన్నాయండి. ప్రాణిక్ హీలింగ్ అంటారు, నేను ఇందాక చెప్పిన ప్రాణాయామం కదండి, ప్రాణాయామం ఉపయోగించి రేకి అంటారు, ఆక్యుపంచర్ అంటారు, ఆక్యుప్రెషర్ అంటారు. ఇవన్నీ కూడా మన ఏన్షియంట్ సిస్టమ్స్ అండి. మన దేశంలో కొన్నిటికంటే కొంత ప్రాముఖ్యత లభించింది, చాలా వాటికి ప్రాముఖ్యత లేదనమాట, నిర్లక్ష్యానికి గురయ్యాయి. అందుకని వివిధ దేశాల్లో వీటిని ఆ పద్ధతులన్నీ కూడా చాలా ప్రాముఖ్యతను పొందాయి అనమాట. కాబట్టి ఇప్పుడు కొంతమంది మళ్ళీ ఏంటంటే ఆ సిస్టమ్స్ మళ్ళీ అడాప్ట్ చేసుకోవడానికి, చక్కగా వాటిని వివిధ పద్ధతుల్లో వివిధ సాధనాల ద్వారా వినియోగించడానికి ప్రయత్నిస్తున్నారు. చాలా సంతోషదగ్గ విషయమే. కానీ యోగంకి వాటికి ఏంటంటే కొంత సంబంధము అంటే ఎక్స్టర్నల్గా ఉంటుంది, కొంత సంబంధం ఇంటర్నల్గా ఉంటుంది. కానీ అది యోగం అని మనం చెప్పలేమన్నమాట. యోగాతో పాటుగా వాటిని కూడా చేయడం వల్ల సో ఎవరైతే అస్వస్థతకు లోనయ్యారో, అనారోగ్యం పాలయ్యారో వాళ్ళు తొందరగా స్వస్థత చేకూరే అవకాశం ఉంటుంది. తొందరగా మళ్ళీ ఆరోగ్యంగా తయారవడానికి అవకాశం ఏర్పడుతుంది. అందుకనే కొంతమంది కొన్ని సంస్థలు రకరకాల పద్ధతులు వినియోగిస్తుంటే మనం దేన్ని తప్పుగా అనలేం. ఎందుకంటే మనిషిని ఆరోగ్యంగా, సంతోషంగా, ఆనందంగా జీవింపజేయడానికి ఎవరు ఏ పద్ధతి వాడినా మనం స్వాగతించాలి. అదేంటి ఆ వ్యక్తికి కానీ సమాజానికి కానీ ఇబ్బంది లేనంత వరకు మనం దేన్నైనా స్వాగతించడంలో తప్పేం లేదు. ఇప్పుడు మనమే అనారోగ్యం పాలయ్యామనుకోండి, అనారోగ్యం పాలయ్యేటప్పుడు మనం తొందరగా హెల్తీగా తయారవ్వాలని మనం కోరుకుంటాంగా, ఎవరు ఏ రకంగా మనకు హెల్త్ వస్తుందని మనం చూస్తామన్నమాట. సో ఏ పద్ధతుల్లోనైనా మనం మళ్ళీ హెల్తీగా తయారైతే అది మనకు సంతోషం. అయితే ఆ పద్ధతులను అక్కడితో విడిచిపెట్టేయకుండా మనం మనతో పాటుగా కంటిన్యూ చేయగలిగితే అది చాలా మనకి జీవితంలో చాలా ఆనందాన్ని, సంపూర్ణమైన ఆరోగ్యాన్ని మనకు కలుగజేస్తుంది అనమాట. అయితే మిగతా పద్ధతులను పట్టుకోలేకపోయినప్పటికీ అంటే కొన్నింటింటే ప్రొఫిషియన్సీ కావాలి. యోగం అట్లా కాదు, మనం శ్రద్ధగా నేర్చుకోగలిగితే కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు మనం స్వతహాగా ఆరోగ్యంగా ప్రశాంతంగా ఉండడానికి మనం నేర్చుకోవచ్చు. యోగాలో లైఫ్ లాంగ్ రన్ ఎప్పుడంటే స్పిరిచువల్గా కూడా, అంటే ఆధ్యాత్మిక కూడా ఉన్నత స్థితికి, మానవ జీవితంకి ఒక అర్థము పరమార్థం ఉంటారు చూడండి, దాన్ని చేరుకోవడానికి అంటే దాన్ని కూడా అంటే ఇంటర్నల్గానే ఎక్స్టర్నల్గానే గురువు యొక్క గైడెన్స్ అవసరం అవుతుంది తప్ప మామూలుగా శారీరకంగా మానసికంగా ఆరోగ్యంగా ఉండడానికి చక్కగా నేర్చుకొని మనం ఇంటి దగ్గరైనా కంటిన్యూ చేయొచ్చు అనమాట. ఎవరి యొక్క ఇది లేకుండా మనం అడ్వాన్స్ అవ్వాలనుకున్నప్పుడు ఎవరైనా సపోర్ట్ కావాల్సి ఉంటుంది, లేదంటే లేదండి. కాబట్టి ఏ పద్ధతి అయినా మనిషిని సంపూర్ణమైన ఆరోగ్యం వైపు, ఆనందం వైపు నడిపించగలిగితే మనం అట్లాంటి వాళ్ళని అభినందించాల్సిందే, అది మంచి పద్ధతి.
యోగాకి ధ్యానంకి డిఫరెన్స్ ఏంటి? లేకపోతే రెండు ఒకటే అంటారా?
రెండు ఒకటేనండి. అంటే చాలామంది సమాజంలో అంటే ఒక చిన్న అపోహ ఉంది, యోగం వేరు ధ్యానం వేరు అనుకుంటున్నారు. యోగాలో ధ్యానం అనేది మనకి ఇందాక మీకు యోగాలో రకాలు చెప్పాను నేను. ఇప్పుడు మీరు యోగము ధ్యానం అనే మాట వాడారు చూసారా. సో ఇదేంటి అష్టాంగ యోగం అని మనకి యోగంలో 8 అంగాలు ఉన్నాయండి. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధ్యాన, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి, 8 అంగాలండి ఇవి. సో మనం సమాజం అంతా ఏమనుకుంటుందంటే కాస్త కొన్ని రకాల భంగిమలు అంటే ఆసనాలు వేయడము, ప్రాణాయామం చేయడము యోగం అనుకుంటుంది. అలా కాకుండా కళ్ళు మూసుకొని చక్కగా కూర్చొని అలా ఉండడాన్ని ధ్యానం అనుకుంటుంది. కాబట్టి అంటే అలా కళ్ళు మూసుకొని అలా ఉండడం ఏంటంటే అది ఏకాగ్రత అభ్యాసం అవుతుంది. సో ధ్యానం అంటే థాట్లెస్ స్టేట్ అనమాట, సింగిల్ థాటెడ్ స్టేట్ అంటారనమాట, అది ధ్యానం అనమాట. అందుకని యోగము ధ్యానము వేరు కాదండి. యోగంలో ధ్యానం అనేది ఒక హయ్యర్ స్టేజ్ అనమాట. దాన్ని పొందాలంటే మనం అది స్పిరిచువల్ పాత్ అవుతుంది అనమాట. మనకి ఆ ధారణ అనే దగ్గర నుంచి ఏంటంటే స్పిరిచువల్ పాత్ అంటే యోగాని అంటే ఇప్పుడు నేను చెప్పిన అష్టాంగ యోగాన్ని 2 భాగాలుగా విభజించారండి, బాహ్యాంగాలు, అంతరంగాలు అంటారనమాట. ఈ యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహారి ఐదింటిని కలిపి అంటే బాహ్యాంగాలు అంటారన్నమాట, ఎక్స్టర్నల్ ప్రాక్టీస్ అంటారు. ధారణ, ధ్యాన, సమాధి అనే వాటిని అంటే ఇంటర్నల్ ఆర్గన్స్ అంటారన్నమాట, మనకేంటంటే అంతరంగ సాధనలు అంటారన్నమాట. అందుకని అంటే ఈ రెండు ఎప్పుడూ వేరు కాదండి, ఈ రెండు ఒకటే. ఇక్కడికి వచ్చే వాళ్ళు కూడా మనకు చాలామంది అడుగుతారు, సార్ ఇక్కడ యోగా నేర్పిస్తారా, ధ్యానాన్ని నేర్పిస్తారా అని అడుగుతారండి. నేను ఒకసారి కాస్త నవ్వుకొని రెండు ఉంటాయండి అంటాను. రెండు ఒకటేనండి అని అంటారు. రెండు ఒకటేనండి, ఇప్పుడు మీకు చెప్పినట్లే నేనంటే రెండు ఒకటేనండి, వేరు కాదు. సో మన అవగాహన కొంచెం మనకేంటే అంత అవగాహన ఉండదు కాబట్టి మనం అట్లా అనుకుంటామంటే వాళ్ళు చాలా సంతోషిస్తారు.
అండ్ సార్ ఫైనలీ యోగా చేయడానికి వచ్చే వాళ్ళం కానీ, లేకపోతే యోగా చేయడానికి నేను సిద్ధమవుతున్నాను అనుకున్న వాళ్ళకి ముందుగా కావాల్సిన లక్షణాలు ఏమిటి? ఈ యొక్క లక్షణాలతో నీవు ధ్యాన మందిరంలో కూర్చో అని చెప్పడానికి.
సో ఇది చాలా చాలా మంచి ప్రశ్న అండి. ఎందుకు చాలా చాలా మంచి ప్రశ్న అంటే మేము ఇక్కడ గత 12 ఏళ్ళు అయిపోయి ఇది 13 ఏదండి. ఇంచుమించుగా 10,000 నుంచి 15,000 మంది వరకు మనం ఎండే కవర్ చేసి ఉంటామన్నమాట. ఇక్కడికి వచ్చే వాళ్ళు ఉంటారు. అండ్ చాలామంది ఏంటి వచ్చే వాళ్ళందరూ ఏమడుగుతారంటే, నేను చాలా శ్రద్ధగా, నేనేమడుగుతానంటే మీరు శ్రద్ధగా నేర్చుకుంటారా? నా మొదటి ప్రశ్న అంతే.
ఓకే.
శ్రద్ధగా నేర్చుకుంటారంటే మేము చాలా శ్రద్ధగా నేర్చుకుంటామని అంటారు. నేను అంటాను ఎన్ని రోజులు అని అడుగుతానండి. 5 రోజులు, 10 రోజులు, లేకపోతే 15 రోజులు, నెల రోజులు అని అడుగుతాను. అసలు నేను చాలా నెలలు నేర్చుకుందామని నేను అనుకుంటారన్నమాట. 2-3 రోజులు వస్తారండి, ఏదో చిన్న పని పడుతుంది, ఒక క్లాస్ అయిపోతే పనికి వెళ్ళిపోతారండి. మళ్ళీ ఒక వారం రోజుల తర్వాత ఇట్లా వస్తుంటారండి. నేనేమంటానంటే యోగం అసలు ఏంటంటే, యోగం మనం ఏంటో మనం అలవాటు పడ్డానికి, అది అర్థం చేసుకోవడానికి కొంతమందికి సంవత్సరాలు పడుతుందండి. ఇది చాలా ముఖ్యమైన అంశం అనమాట. సంవత్సరాలు పడుతుంది, కొంతమందికి నెలలు పడుతుందండి, రోజుల్లో అయ్యేదైతే కాదనమాట. మనం ఎందుకంటే మన శరీరము సో మనం చేస్తున్న ఆసనాలకి, ప్రాణాయామకు, సో మనం చేస్తున్న రకరకాల పద్ధతులకు కనెక్ట్ అవ్వడానికే చాలా టైం పడుతుందండి. దాన్ని మనసు అంగీకరించేటట్లు చేయడానికి ఇంకొంత సమయం పడుతుందండి. ఆ వ్యక్తి యొక్క సంస్కారం అంటారన్నమాట. ఆ వ్యక్తి యొక్క అవగాహన స్థితి, మానసిక శారీరక స్థితుల మీద ఆధారపడి నెలలు సంవత్సరాలు కూడా కొంతమంది తీసుకుంటారు మేడం. ఇక్కడికి మనకి గత 12 ఏళ్ళుగా వచ్చేవాళ్ళు ఉన్నారు. వాళ్ళ అవగాహన ఏంటంటే మన జీవితంలో ఖచ్చితంగా మనం యోగం ఒక భాగంగా చేసుకోవాలి. మన సంపాదన, సంసారము, ఆహార విహార వ్యవహారాలన్నీ ఎట్లా ఎంత ముఖ్యమైనవో యోగం కూడా అంతే ముఖ్యమైనదన్న భావంతో ఉన్న వాళ్ళు గత 12 ఏళ్ళుగా ట్రావెల్ చేస్తున్నారండి మనతో. కొంతమంది అంటే ఓ నెల రోజులు జాయిన్ అవుతారు. జాయిన్ అయ్యింటే ఒక వారం రోజులు, నేను చెప్పినట్లే 3 రోజులు 4 రోజులు వస్తారు. ఆ తర్వాత నేను ఫోన్లు చేస్తాను, మెసేజ్లు చేస్తాను, రెస్పాండ్ సార్ పనుల వల్ల అవ్వలేకపోతుంది, చేయలేకపోతున్నామని అంటారనమాట. నేనేమంటానంటే చాలా మంచిదేనండి అది, పనులు చాలా, ఎందుకంటే మనకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి మన జీవితంలో. ఆ బాధ్యతలన్నీ సక్రమంగా నిర్వర్తించాలంటే మీరు ఆరోగ్యంగా ప్రశాంతంగా ఉండాలి కదండి. మరి మీరు హాస్పిటల్కి వెళ్ళి మందులు మింగుతూ, డాక్టర్ల చుట్టూ తిరుగుతూ, డబ్బులు సంపాదించిన డబ్బులు సగం దానికి ఖర్చు పెట్టుకుంటూ ఉంటే మరి మీరు మీ బాధ్యతను ఎట్లా నిర్వర్తిస్తారండి? కాబట్టి బాధ్యతను సక్రమంగా నిర్వర్తించాలంటే ప్రశాంతత, ఆరోగ్యం చాలా ముఖ్యమనమాట. కాబట్టి అది యోగం ద్వారా వస్తుందన్న విషయాన్ని మీరు గమనించారు కాబట్టి ఎక్కడో ఒకదారి పట్టుకోవడానికి ప్రయత్నించండి ఏదో సమయంలోన. కాబట్టి మనకు కావాల్సిందల్లా శ్రద్ధ, సో ప్రతినిత్యము దానికోసం కొంత సమయాన్ని కేటాయించడం, ఈ రెండు చాలా ముఖ్యం. అంతకుమించి యోగా ప్రాక్టీస్ చేయడానికి ఎలాంటి అర్హతలు శాస్త్రంలో చెప్పలేదండి. మీకంటే యోగాలో హయ్యర్ లెవెల్కి వెళ్ళే వాళ్ళు ఇప్పుడు మనం అంటే 1వ తరగతి ఉన్నవాడికి నియమాలు 10th class కొడుకున్న వాడికి ఎగ్జామ్స్ తేడా ఉంటుంది కానీ, ఇప్పుడు ఐఐటికి వెళ్ళేవాడికి ఎంబీబీఎస్కి వెళ్ళేవాడికి తేడా ఉంటుంది కానీ, అట్లా మన హయ్యర్ లెవెల్స్కి వెళ్ళేవాడికి అంటే నీకు శ్రద్ధ కావాలి, రెగ్యులారిటీ కావాలి అని చెప్పాల్సిన అవసరం లేదు మనకి. ఎందుకంటే వాడికి అది ఉంది కాబట్టి హై లెవెల్కి వెళ్ళాడు. కాబట్టి బేసిక్ లెవెల్లో పట్టుకోవాలనుకున్న వాళ్ళకి శ్రద్ధ కావాలి. ఇది మన జీవితంలో చాలా ముఖ్యమైనది, మనం చేసుకోవాలన్న ఒక ఆలోచన ఉండాలి, ప్రతి నిత్యము చేయాలి. రెగ్యులారిటీ చాలా ముఖ్యము. శ్రద్ధ, రెగ్యులారిటీ, ఇంట్రెస్ట్ అండ్ రెగ్యులారిటీ, ఈ రెండు చాలా చాలా ముఖ్యమైనమాట యోగం ఎవరైనా చేయాలనుకుంటే. కాబట్టి ఏంటంటే అవి ఉంటే చాలండి, అంతకుమించి ఇంక వేరే నియమాలు అంటూ ఏమీ లేవండి యోగాకి.
And thank you so much sir, మా MTVతో అసలు ఇంత మంచి విషయాల్ని మాకు యోగా కోసం అవగాహన ఇచ్చినందుకు. అండ్ ఇప్పుడు మనం విన్నట్టుగానే మనోవేదనకి మందు లేదనే ఆలోచన, వారి యొక్క మాట ఎంతగానో ఎప్పటి నుంచో చాలా విశ్లేషణగా చెందింది, అభివృద్ధి చెందింది. కానీ తప్పు, మనోవేదనకి మందు ఉంది, అది యోగా. ఎందుకంటే శారీర వాంఛలని, శారీర సమస్యల్ని కంట్రోల్ చేసుకోవడానికి ఈ యొక్క లోకం చుట్టూ మనం తిరుగుతాం, దాని యొక్క హాస్పిటల్స్ కానీ దాని కొన్ని కొన్ని ప్లేసెస్కి. కానీ ఇవన్నిటికన్నా నీ చేతిలోనే ఆ సొల్యూషన్ ఉంది అంటున్నారు. అండ్ యోగా శరీరానికి కానీ, మన యొక్క బ్రెయిన్కి కానీ, మనం ముందు నడిచే మన యొక్క ఆలోచనకు కానీ ఎంత ముఖ్యమో మాకు తెలియజేసినందుకు మా mtv తరపు మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అండ్ ఇటువంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాల్ని ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటుంది mtv.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా AICTE అనుమతులతో స్థాపించబడిన మా విద్యా సంస్థ Sir CR Reddy College of Engineering, Vatluru, Eluru. NBA మరియు NAC A గ్రేడ్తో మా సివిల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో ఆధునిక ప్రయోగశాలలు, పరిశ్రమలతో అనుబంధ సలహా సేవలు, అనుభవజ్ఞుల అధ్యాపకులు, AutoCAD, STAAD.Pro, ETABS, Revit, GIS వంటి పరిశ్రమ ఆధారిత సాఫ్ట్వేర్లపై శిక్షణ, టాప్ కన్స్ట్రక్షన్ ఫార్మ్స్ తో ఒప్పందాలు, ఇంటర్న్షిప్లు, ప్లేస్మెంట్లు, ప్రయోజనకరమైన వర్క్షాప్లు, రియల్ టైం ప్రాజెక్ట్స్, పరిశ్రమల నిపుణుల నుండి లెక్చర్లు మరియు టెక్నికల్ క్లబ్లు నిర్వహించబడిన. అడ్మిషన్ కొరకు సంప్రదించండి సర్ సిఆర్ రెడ్డి ఇంజనీరింగ్ కళాశాల, అటానమస్, ఏలూరు.